నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ధర్మస్థల చుట్టూ ఎన్నో అలిగేషన్స్ వినిపించాయి. నా చేతులతో నేనే 100 ఆఫ్ గర్ల్ డెడ్ బాడీస్ని పాతి పెట్టానని ఓ శానిటేషన్ వర్కర్ చెప్పాడు. ఎలాంటి క్లాజ్ లేకపోవడంతో శానిటేషన్ వర్కర్స్కి అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. అయితే ఆ శానిటేషన్ వర్కర్ వెనుకుందెవరు? ఎవరు చెప్తే ఆయన అలా చేశాడు? దీని వెనుక ఉన్న ప్రాపగండా ఏంటి? ఇలా మిస్ఇన్ఫర్మేషన్ని స్ప్రెడ్ చేసింది ఎవరు? ఓసారి ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ చూద్దాం. MaskManChinnayya అనే పర్సన్ ఒక స్కల్ తీసుకొచ్చి తాను దాచి ఉంచిన వాటిల్లో నుంచి ఒకటి తీసుకొచ్చాను అని చెప్పాడు. పోలీసులు ఫస్ట్ చేయాల్సింది అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది వెరిఫై చేయాల్సి ఉంటుంది. కానీ అలా జరగలేదు. హిందుత్వంపై విషం చిమ్ముతూ వీడియోలు చేశారు. మెయిన్గా కేరళ నుంచి వచ్చిన మీడియా దాన్ని భూతద్దంలో పెట్టి చూపించింది. అక్కడున్న ఇస్లామిక్ మీడియా కంటిన్యూగా లైవ్ కవరేజ్ ఇచ్చింది. కేరళ నుంచి 6 మీడియా ఛానళ్లతో పాటు యూట్యూబ్ ఛానళ్లు కూడా కొన్ని రోజులు అక్కడే ఉన్నాయి. సమీర్ అనే యూట్యూబర్ కూడా వీరిలో ఉన్నాడు. వీరందరూ అక్కడ ఏమీ లేకున్నా ఏదో జరిగిపోయిందని రూమర్స్ స్ప్రెడ్ చేశారు. గతంలో కూడా ఇలాంటి అలిగేషన్స్ వచ్చాయి. జగ్గి వాసుదేవరావు గారి ఇషా ఫౌండేషన్ పైన ఇలాంటి రూమర్స్ స్ప్రెడ్ చేశారు. అక్కడ కూడా అమ్మాయిల్ని చంపారు, అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి అక్కడ ఉంచారని సద్గురుపై అలిగేషన్స్ వేశారు. కొన్ని రోజులకు ఏం తేలింది? అక్కడ ఏం జరగలేదని, అక్కడున్న అమ్మాయిలే బయటికి వచ్చి తమకు ఇష్టంతోనే ఇక్కడికి ఉన్నామని, ఇషా ఫౌండేషన్ ఉన్న ప్లేస్లో మేజర్ కన్వర్షన్స్ జరుగుతుంది, దాన్ని సద్గురు ఆపగలిగారు, హిందువుల్లో యంగ్ జనరేషన్ టెంపుల్స్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు, దాంతో కన్వర్షన్స్ ఆగిపోతున్నాయి అని తేలిపోయింది. యాజ్ it is ధర్మస్థలలో కూడా అదే జరిగింది. ధర్మస్థలలో ఎన్నో ఇయర్స్ నుంచి మఠం ఉంది. ఆ మఠం చుట్టూ ఉన్న ల్యాండ్ని కొందరు వ్యక్తులు కొనడం స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ మఠం చుట్టూ ఉన్న ల్యాండ్ని వాళ్ళు కొన్నారు. మఠం కింద అప్పటికే ఓ హాస్పిటల్ ఉంది. అక్కడ మెడికల్ కాలేజ్ కూడా కట్టాలని మఠం నిర్ణయం తీసుకుంది. మఠం చుట్టూ వీళ్ళే ఉండడంతో ల్యాండ్ కొనేందుకు ట్రై చేశారు. గవర్నమెంట్ ల్యాండ్ రేట్ కంటే 100 రెట్లు ఎక్కువ డబ్బులు డిమాండ్ చేశారు. లాస్ట్కి మెడికల్ కాలేజీ పెట్టడం లేదని అనౌన్స్ చేశారు. అప్పటికే కొన్ని కోట్లు పెట్టి ల్యాండ్ కొన్న వాళ్ళు షాక్ అయ్యారు. మఠం తీసుకున్న నిర్ణయంతో ఏం చేయాలో వారికి అర్థం కాలేదు. కేరళలో SDPI అనే ఒక గ్రూప్ ఉంటుంది. దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ బ్యాన్ చేసింది. వాళ్ళు కేరళ నుంచి మెల్లగా కర్ణాటకకి ఎక్స్పాండ్ అయ్యారు. ఇంతకుముందు కర్ణాటకలో జరిగిన హిజాబ్ ఇష్యూ వెనుక కూడా ఈ SDPI batch ఉంది. దీంతో పాటు టిప్పు సుల్తాన్ యానివర్సరీ చేయాలని డిమాండ్ చేసింది వీళ్ళే. కర్ణాటక గవర్నమెంట్ కొద్దిగా ఆలోచించి ఈ ఎలిగేషన్స్ వేసిన పర్సన్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాల్సింది. అసలు అలిగేషన్ వేసిన పర్సన్ ధర్మస్థలలో శానిటేషన్ వర్కర్గా పనిచేసిన వ్యక్తా కాదా అన్నది ఎంక్వైరీ చేయాల్సింది. కానీ అప్పుడు చేయలేదు. ఇప్పుడు తేలింది ఏంటంటే అసలు ఆయన శానిటైజర్ వర్కర్గా పని చేయలేదని తేలింది. ధర్మస్థల దగ్గర ఉన్న ఒక నదిలో క్లీనింగ్ కోసం పంచాయతీ వాళ్ళు పెట్టుకున్న వ్యక్తి.
ధర్మస్థలకి చాలామంది జనులు వస్తారు. ఫ్యామిలీ అంతా సెటిల్ అయ్యాక ముసలితనంలో అక్కడికి వచ్చి ఉంటారు. ఫుడ్ తీసుకోకుండా, వాటర్ తీసుకోకుండా అలా ఉండిపోయి చనిపోతారు. వారి లాస్ట్ రైట్స్ చేసే వ్యక్తి ఈ ముసుగు వ్యక్తి. పంచాయతీ అఫీషియల్గా డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన డెడ్ బాడీలను మాత్రమే ఆయన అక్కడ కాల్చుతాడు. కర్ణాటక పోలీసులు చిన్న ఎంక్వైరీలో తెలిసిపోతుండే అసలు ఈయన నిజస్వరూపం ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అనేది. 10 ఇయర్స్ బ్యాక్ ధర్మస్థల నుంచి ఈ మాస్క్ మ్యాన్ తమిళనాడు వెళ్ళిపోయాడు. ఎక్స్ LTT వాళ్ళ కోసం తమిళనాడు గవర్నమెంట్ ఓ కాలనీ ఏర్పాటు చేసింది. ఈ మాస్క్ మ్యాన్ అక్కడే ఉండడం స్టార్ట్ చేశాడు. చిన్నయ్య ఉంటున్న ఇంట్లో ఆరోగ్యస్వామి అనే వ్యక్తి దొరికాడు. ఈయన ఒక పాస్టర్. అక్కడ మేజర్ కన్వర్షన్స్ చేస్తున్న వ్యక్తి ఈ ఆరోగ్యస్వామి. వీళ్ళందరూ కలిసి చేసిందే ధర్మస్థల ఇష్యూ. ఈ ఇష్యూ జరుగుతున్నప్పుడే SujathaBhatt అనే లేడీ బయటికి వచ్చి తన కుమార్తె అనన్య భట్ కనిపించకుండా పోయిందని చెప్పింది. ఆమె మణిపాల్లోని మెడికల్ స్టూడెంట్ అని, ధర్మస్థలికి వెళ్ళినప్పటి నుంచి ఆమె కనిపించకుండా పోయిందని SujathaBhatt చెప్పింది. కలకత్తాలోని సిబిఐ ఆఫీసులో పనిచేసినట్లు చెప్పుకుంది. ఇక ఈ మీడియా ఛానళ్ళు అన్నీ ఆమెను ఇంటర్వ్యూలు చేయడం స్టార్ట్ చేశారు. అసలు అనన్య భట్ ఫోటో కూడా ఎవరి దగ్గర లేదు. ఏఐతో అనన్య భట్ ఫోటో క్రియేట్ చేశారు. అక్కడ కూడా ఒక బ్యాక్గ్రౌండ్ ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలిసిపోయేది. ఇష్యూలో సిబిఐ వాళ్ళు స్పీడ్గా రెస్పాండ్ అయ్యారు. SujathaBhatt అనే పర్సన్ తమ దగ్గర పని చేయలేదని చెప్పేశారు. కలకత్తా ఆఫీసులో స్టెనోగ్రాఫర్ అనే పోస్టే లేదని చెప్పారు. ఈ కేసులో అప్పుడే మణిపాల్ మెడికల్ కాలేజీ సిబిఐ ఓ క్లారిటీ ఇచ్చేసింది. అనన్య భట్ SujathaBhatt ఫేక్ అని చెప్పారు. అప్పుడే డీటెయిల్ ఎంక్వైరీ చేస్తుంటే కర్ణాటక పోలీసులకు క్లారిటీ వచ్చేది. అసలు ఆమెకు పిల్లలే లేరట. ఆమె రిలేటివ్స్ కూడా ఇదే విషయాన్ని చెప్పారు. దీంతో ఈ కేసు క్లోజ్ అయిపోయింది. చిన్నయ్య, ఆరోగ్యస్వామి, SujathaBhatt, తిమ్మరాడి ఢిల్లీకి వెళ్లారు. వీరు అక్కడ ఓ సీనియర్ సుప్రీంకోర్టు లాయర్ని కలిశారు. అక్కడే ఓ కాంగ్రెస్ లీడర్తో మీటింగ్ అయింది. ఓ స్టోరీని క్రియేట్ చేయాలని ఢిల్లీలో వీళ్ళంతా ఫిక్స్ అయ్యారు. వందలాది మంది అమ్మాయిల్ని అక్కడ కాల్చినట్టు ఓ స్టోరీని క్రియేట్ చేశారు. జనాలు కూడా నమ్మేట్లు చేశారు. వందల మంది అమ్మాయిలు మిస్ అయితే పోలీస్ స్టేషన్లో కేసులు ఉండాలి కదా, మరి ఎవరు ఎందుకు పెట్టలేదు? ఈ చిన్న లాజిక్ పోలీసులు ఎందుకు మిస్ అయ్యారు? ఈ బ్యాచ్ ఎంతవరకు వెళ్ళిందంటే అసలు ఇష్యూతోనే సంబంధం లేని కేరళలోని ప్రతి డిస్ట్రిక్ట్లో ధర్మస్థలి యాక్షన్ గ్రూప్ పేరుతో ఓ వింగ్ని ఏర్పాటు చేశారు. ఇదంతా ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో ఒకసారి మనం ఆలోచించాలి. ధర్మస్థల ధర్మకర్తకి అక్కడున్న LandMafia తో జరిగిన గొడవను హిందుత్వంపై విషం చిమ్మేందుకు యూజ్ చేసుకున్నారు. ఇదంతా FakePropaganda అని తేలిపోయింది. కర్ణాటకలోని కాంగ్రెస్ గవర్నమెంట్ దీన్ని ఎంక్వైరీ పూర్తి చేస్తుందా లేదా అనేది తెలియాలి. వీళ్ళు కంప్లీట్ ఎంక్వైరీ చేస్తే ఢిల్లీలో ఈ బ్యాచ్ ఎవరెవరిని కలిశారనేది తెలుస్తుంది. అందులో ఓ కాంగ్రెస్ సీనియర్ లీడర్ ఉన్నారని అలిగేషన్స్ వినిపిస్తున్నాయి. మరి అతన్ని వీళ్ళు టచ్ చేస్తారా? కాంగ్రెస్ పార్టీ అందుకు అంగీకరించి అగ్రి చేస్తుందా అనేది తెలియాలి. ఏదేమైనా ఒక కన్వర్షన్ చేసే బ్యాచ్, ఒక కాంగ్రెస్ నాయకులు, ధర్మాన్ని దెబ్బతీయాలనుకునే కొందరు వ్యక్తులు కలిసి ధర్మస్థల ప్రతిష్ట దిగజార్చడానికి ప్రయత్నం చేస్తే ధర్మం తనేంటో నిరూపించింది. ఖచ్చితంగా కర్ణాటక కాంగ్రెస్ దీని మీద పూర్తి ఎంక్వైరీ చేసి ఎవరా కాంగ్రెస్ లీడర్, ఎవరి మీద అయితే ఎలిగేషన్స్ వస్తున్నాయో వాటన్నిటిని బయటికి తీయాల్సిందే. లేకపోతే ఇలానే ధర్మం మీద దాడి చేయడానికి ఇలాంటి గుంపులు తయారవుతూనే ఉంటాయి. ఆ రోజు ధర్మస్థల మీద ఇంట్రెస్ట్ చూపించి వీడియోల మీద వీడియోలు చేసిన మహానుభావులారా, ఇప్పుడు మళ్ళీ చేయండి వీడియోలు, వాస్తవాలు బయటికి తీసుకురావాలని. ఎందుకు చెయ్యట్లేదు? ఏ ఇంట్రెస్టింగ్ అప్డేట్ లేదా? లేకపోతే ఆమ్యామ్యాలు అందడం లేదా? లేకపోతే నిజాలను ధర్మం వైపు నిలబడితే మనకేంటి ఉపయోగం అనుకుంటున్నారా? ధర్మస్థల ప్రతిష్టను దిగజార్చిన ప్రతి ఒక్క ఛానల్, ప్రతి ఒక్క సోషల్ మీడియా ఈరోజు ధర్మస్థల విషయంలో అసలు నేరస్తులు ఎవరని బయటకు తీసుకొచ్చి వాళ్ళకు శిక్ష వేయాల్సిందే. అప్పటి వరకు మీ మీ మీడియా ఛానల్స్లో పోరాటం చేయాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. అలాగే మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలం అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఆ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. కొంతకాలం R voice ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.